Hi hello everyone, welcome back to our channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఇంట్లోనే సెరెలాక్ పౌడర్ని ఎలా తయారు చేసుకోవచ్చు అనేది చూపించబోతున్నాను. ఇది వచ్చేసి కంప్లీట్గా మల్టీగ్రెయిన్ home made Cerelac. నేనైతే మా బాబుకి ఇదే ప్రిఫర్ చేస్తాను. బయట దొరికే సెర్లాక్ల్లో ఎక్కువ షుగర్ క్వాంటిటీ ఉంటుంది కదా, సో నేనైతే ఇంట్లో ఇలా ప్రిపేర్ చేస్తాను, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో దీనికోసం నేను మెజర్మెంట్ కప్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే టీ గ్లాస్ కానీ ఏ గ్లాస్ అయినా తీసుకోవచ్చు. సో ఒక కప్పు బియ్యానికి మిగతా పప్పులన్నీ పావు కప్పు చొప్పున తీసుకోవాలి. నేను ఏ పప్పులు తీసుకున్నాను అంటే ఎర్ర కందిపప్పు, అలానే మామూలు కందిపప్పు, పెసరపప్పు, పచ్చిశనగపప్పు, అలానే పెసలు, మినపగుళ్ళు, అలానే వీటితో పాటు కాజు, బాదాము అవొక 8 ఇవొక 8 తీసుకున్నాను. ఒక అరకప్పు పల్లీలు, కొంచెం వాము, కొంచెం జీలకర్ర. వాము జీలకర్ర అనేది చాలా ఇంపార్టెంట్, పిల్లల డైజెషన్కి చాలా హెల్ప్ చేస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఇప్పుడు బియ్యము అలానే మిగతా పప్పులన్నీ కలిపి ఒక 3 టైమ్స్ వాష్ చేసేసి ఒక 2 అవర్స్ అనేది ఎండలో బాగా ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరిపోయిన తర్వాత వీటిని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల పౌడర్ అనేది మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. డ్రై రోస్ట్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. అలానే వీటితో పాటు మనం తీసుకున్న పల్లీలను కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. కాజు, బాదం, జీరా, వామును కూడా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో ఈ వేపుకున్న పప్పులన్నిటితో పాటు పల్లీలను కూడా పొట్టు తీసేసి వీటన్నిటిని మనం గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పౌడర్ లాగా మనం గ్రైండ్ చేసుకొని జల్లించుకొని ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. ఈ స్టోర్ చేసుకున్న సెరెలాక్ పౌడర్ అనేది మనకి 1 to 2 weeks వరకు స్టోర్ ఉంటుందన్నమాట. కష్టమైనా పర్వాలేదండి, కొంచెం ఇష్టంగా చేయాలి. ఎందుకంటే మన బేబీస్ కోసం మనమే కేర్ తీసుకోవాలి కదా. బయట దొరికే సెర్లాక్ల్లో ప్రిజర్వేటివ్స్, షుగర్స్ ఎక్కువ ఉంటాయి. మనం ఇలా ఇంట్లోనే చేసుకోవడం వల్ల హెల్త్ కూడా మంచిది. అలానే మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి హైజీనిక్గా మనం ప్రిపేర్ చేసుకుంటాము. బేబీస్కి ఫీడ్ చేసేటప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, డౌట్స్ లేకుండా మనం బేబీస్కి ఫీడ్ చేసుకోవచ్చు. సో కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు మనం తయారు చేసుకున్న సెరెలాక్ పౌడర్ని బేబీ తినే క్వాంటిటీని బట్టి 2 కానీ 3 స్పూన్స్ కానీ యాడ్ చేసి వాటర్ పోసేసి లమ్స్ ఏమీ లేకుండా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఒక గ్లాస్ వాటర్ పోసి అవి కొంచెం బాయిల్ అవుతున్న టైంలో మనం మిక్స్ చేసుకున్న సెరెలాక్ పౌడర్ అనేది అందులో వేసేసి మెత్తగా దగ్గరికి కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సో మెత్తగా కుక్ అయిపోయిన తర్వాత 1 ఇయర్ అబోవ్ బేబీస్కి అయితే సాల్ట్ యాడ్ చేయండి. 1 ఇయర్ బిలో బేబీస్కి అయితే నెయ్యి యాడ్ చేసి బేబీస్కి తినిపించండి. చాలా బాగుంటుంది, చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు ఎంతో యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.